ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన సంచలనాలు సృష్టిస్తున్న animated cinema Mahavatar Narasimha. Hombale film screen production సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించగా అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించారు. కన్నడలో రూపొందించిన ఈ యానిమేటెడ్ చిత్రం తెలుగులో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో విడుదలై మంచి స్పందన రాబట్టుకుంది. ఇప్పటికే పలు థియేటర్లలో ఈ చిత్రం హౌస్ఫుల్ షోలో కొనసాగుతుండటం విశేషం. కేవలం నలభై కోట్ల బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రం ఇప్పటికే రెండు వందల ముప్పై కోట్లకు పైగా కలెక్షన్స్ కొల్లగొట్టి ఇండియాలో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన యానిమేటెడ్ మూవీగా అరుదైన ఘనత సాధించింది. ముఖ్యంగా బాలీవుడ్లో ఈ చిత్రానికి వసూళ్ల వర్షం కురుస్తోంది. తాజాగా ప్రముఖ ప్రవచనకర్త chaganti koteshwar rao ఈ సినిమాని చూశారు. నిన్న అల్లు అరవింద్ శాంతా బయోటెక్ వ్యవస్థాపకులు వరప్రసాద్ రెడ్డితో కలిసి థియేటర్లో ఆయన ఈ చిత్రాన్ని వీక్షించారు. అనంతరం ఆయన ఆ మూవీపై స్పందించారు. మన పురాణాలకు చాలా దగ్గరగా ఈ సినిమా ఉంది. భక్త ప్రహ్లాద సినిమాల ఇది కూడా ప్రేక్షకుల మనసులో నిలిచిపోతుంది. మనుషులతో కాకుండా బొమ్మలతో తీశారు. కానీ ఆ భక్తి, ఆ భావం, ఆ అనుభూతి మాత్రం నిజంగా ఆధ్యాత్మికంగా అనిపించింది. ఈ సినిమా చూస్తుంటే నిజంగా నరసింహ అవతారాన్ని చూసిన అనుభూతి కలిగింది. ముఖ్యంగా చివరి సన్నివేశం చాలా అద్భుతంగా ఉంది. కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడొచ్చు అని అన్నారు. గీతా ఆర్ట్స్, హంబలి ఫిలిమ్స్ తమ సోషల్ మీడియా ఖాతాలో మూవీపై chaganti koteshwar rao ఇచ్చిన రివ్యూ వీడియోను పంచుకున్నారు. ఈ సందర్భంగా చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు.
మహావతార నరసింహ అన్న పేరుతో ప్రాణం పోసుకుని కదులుతున్నాయా అన్నట్లుగా ఉన్న బొమ్మలతో కూడుకున్న చలనచిత్రం ఒకటి విడుదలయ్యింది. ఆ చలనచిత్రాన్ని నేను కూడా చూడడం జరిగింది. అవతారాలలో నరసింహస్వామి అవతారం ఒక ప్రత్యేక ప్రతిపత్తిని పొందింది. కృతేతు నారసింహో భూహు అంటారు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారానికి చాలా విశేషమైన ప్రఖ్యాతి ఉంటుంది. అట్లా విశేష ప్రఖ్యాతి వహించిన అవతారాలలో నరసింహావతారం ఒకటి. నరసింహావతారం పైకి ఎంత ఉగ్రంగా ఉన్నట్లు కనిపిస్తుందో నిజానికి అంత దయగలిగిన అవతారం. దానితో పాటుగా అంత విచక్షణ, అంత ఆలోచన, సమయోచిత ప్రజ్ఞ కనపరిచిన అవతారం. ఒక పక్క బ్రహ్మగారు రాక్షసుడైనటువంటి హిరణ్యకశిపుడికి వరాలు ఇచ్చారు. గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గ్రస్రములన్ తమ ప్రభల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాదిజంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే అని అడిగాడు. ఇంట్లో కాదు, బయట కాదు, ఆకాశంలో కాదు, అగ్నిలో కాదు, నీటిలో కాదు, అస్త్రముల చేత శస్త్రముల చేత వేటి చేత నాకు మృత్యువు లభించకూడదు అని.
తథాస్తు అన్నారు బ్రహ్మగారు. యువతల ప్రహ్లాదుడు ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అన్నాడు. ఎక్కడ చూసినా విష్ణువు ఉన్నాడన్నాడు ప్రహ్లాదుడు. ఇప్పుడు ఇటు ప్రహ్లాదుడి మాట నిలబెట్టాలి, అటు బ్రహ్మగారి మాట నిలబెట్టాలి. అందుకని పగలు కాదు, రాత్రి కాదు, ప్రదోషవేళ, ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద బ్రతికున్నది కాదు, మరణించినది కాదు, కోసేస్తే బాధ ఉండదు, పెరుగుతుంటాయి కాబట్టి గోళ్లతో నరుడు కాడు, మృగం కాదు, నరసింహంగా నృసింహావతారంగా ఆవిర్భవించి హిరణ్యకశిప సంహారం చేసి అనేక మంది రాక్షసుల్ని సంహరించినటువంటి చాలా గొప్ప అవతారం నరసింహావతారం. ఆ అవతారం యొక్క వైభవాన్ని చిత్రీకరించేటప్పుడు ఆ హిరణ్యకశిపుని సోదరుడైనటువంటి హిరణ్యాక్షుని యొక్క వైభవాన్ని, ఆయన ఉద్ధతిని చలనచిత్రంలో